అందరికీ నమస్కారం. ఇవాళ మనతో autism స్పెషలిస్ట్ sreenivasulu గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir. Sir, పిల్లల్లో మనం autism చూస్తూ ఉంటాం. ఈ autism ఉంటే నిజంగా భయపడాలంటారా? ఎలాంటి ట్రీట్మెంట్ ద్వారా ఈ autism మనం క్యూర్ చేసుకోగలుగుతాం? కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి.
గుడ్ అండ్ మంచి క్వశ్చన్ ఇది. autism ఉందంటే మనము ఫస్ట్ కొందరు పేరెంట్స్కి ఏంటంటే భయం అనేది ఏ పేరెంట్కైనా కలుగుతుంది. అంటే ఒకటి ఇప్పుడు కొత్తది పిల్లవాడికి ఒక ప్రాబ్లం ఫేస్ చేసిందంటే ప్రతి పేరెంట్ కూడా ఆలోచిస్తుంటారు, అరే ఈ ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఎట్లా రెడ్యూస్ చేసుకోవాలి, ఏంటి దీనికి ఏమేం సోర్సెస్ ఉన్నాయి అని, మనం ఎట్లా చేయాలి, దీనికి ఫైనాన్షియల్గా ఏ విధంగా మనం స్ట్రగుల్ కావాల్సి ఉంటుంది, మెంటల్గా ఏ విధంగా మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది, ఫ్యామిలీలో ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
దీనికి మళ్ళీ ఎన్ని లక్షల్లో ఖర్చు అవుతుంది?
కాబట్టి దీనికి కొంతవరకు మనము భయంతోనే మనం ముందుకు సాగాల్సి ఉంటుంది. పోను పోను ఏమవుతుందంటే ఆ భయం అనేది మనకు అలవాటు పడి ఆ పిల్లవాడికి కూడా మనం అలవాటు పడి ఆ విధంగానే మనం లైఫ్ అనేది తీసుకుంటూ వెళ్ళాలి.
అండ్ డిపెండ్స్ ఆన్ డాక్టర్ మీద కూడా ఉంటుంది కదా సార్, వాళ్ళు ఎంత ధైర్యం చెప్తే దాన్ని బట్టి.
హా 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 ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే మీరు సరైనటువంటి కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని కానీ, లేకపోతే autism స్పెషలిస్ట్ని కానీ, అర్లీ ఇంటర్వెన్షనిస్ట్ని కానీ మీరు ఎప్పుడైతే ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేశారో ఇమీడియట్గా మీరు వెళ్ళి కన్సర్న్ డిపార్ట్మెంట్ని కలిసి ఆ ప్రాబ్లమ్కి రెడ్యూస్ చేసుకున్నట్లయితే, అంటే ఆ అర్లీ ఏజ్లోనే మీరు ఐడెంటిఫై చేసి ఆ ట్రీట్మెంట్ అనేది తీసుకున్నట్లయితే ఫాస్ట్గా గ్రోతింగ్ అనేది పిల్లవాని లోపు ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి మనకు ఇదేంటంటే ఇది ఓన్లీ థెరపీస్ ద్వారా మాత్రమే డే బై డే ఈ autism కానీ ఆ రిలేటెడ్ డిజార్డర్స్ ఏవి ఉన్నా ఈ థెరపీస్ ద్వారానే ఆ డే టు డే అనేది మనము పిల్లవాడిని అభివృద్ధి చెందడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవానికి సిట్టింగ్ టాలరెన్స్ ఉంటలేదు, ఐ కాంటాక్ట్ ఉంటలేదు, నేమ్ కాల్ రెస్పాండ్ లేదు, పిలిస్తే పలకట్లేదు, తర్వాత మనం ఏదైనా ఫుడ్ పెడితే తినట్లేదు, అట్లీస్ట్ అమ్మ అబ్బా అని మనం చెప్పినా పలకట్లేదు, ఆ బేసిక్ వర్డ్స్ రావట్లేదు, మనం చూసి ఇమిటేట్ చేయట్లేదు.
బేసిక్ వర్డ్స్ కూడా వాళ్ళు పలకట్లేదు.
అంటే చాలా వరకు బిహేవియర్ ఇష్యూస్ అనేది పేరెంట్స్ చూస్తుంటారు. కాబట్టి వీటిని ఎంత తొందరగా మీరు ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా తగ్గించడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి ఏదో ఒక బిహేవియర్తో ఉన్నాడు అంటే మీరు applied behaviour analysis, behaviour therapy తీసుకుంటే మీరు సెంటర్స్కి వెళ్ళినట్లయితే రిహాబిలిటేషన్ సెంటర్, autism సెంటర్సా, చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేది హైదరాబాద్లో ఈ మెట్రో నగరాల్లో చాలా వరకు ప్రతి గల్లీకి మనకి సిడిసి సెంటర్స్ అనేది ఉంది. అదే విలేజ్లో అయితే కొంచెం తక్కువగా ఉంది. మనకి మెట్రో నగరాల్లో అయితే చాలా సెంటర్స్ ఉన్నాయి, చాలా సెంటర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎంత తొందరగా ఐడెంటిఫై చేస్తే అంత తొందరగా వెళ్ళి సెంటర్లో జాయిన్ అయితే ఫస్ట్ ఆ బిహేవియర్ థెరపీ ఒకటి ఉంటుంది. ఆ నీడ్ ఫిజియోథెరపీ నీడ్ ఉందా, ఫిజియోథెరపీ తీసుకోండి. ఆక్యుపేషనల్ థెరపీ నీడ్ ఉందా, ఆక్యుపేషనల్ థెరపీ తీసుకోండి. స్పీచ్ థెరపీ నీడ్ ఉందా, స్పీచ్ థెరపీ తీసుకోండి. సెన్సరీ ఇంటిగ్రేషన్ థెరపీ ఉందా, సెన్సరీ ఇంటిగ్రేషన్ థెరపీ ఉంది.
సో ప్రతి ఒక్క డిఫెక్ట్కి ఒక్కో థెరపీ ఉంటుంది కదా సార్, డిపెండ్స్ ఆన్ చైల్డ్, తనకి ఏది ఉంది అనేది.
ఒక్కొక్క థెరపీ కంపల్సరీ తీసుకోవాల్సిందే, డిపెండ్ ఆన్ చైల్డ్. అంటే సిట్టింగ్ టాలరెన్స్ లేదు, ఆ పిల్లవాడు మాట్లాడట్లేదు అంటే డెఫినెట్గా మీరు స్పీచ్ థెరపీ తీసుకోవాలి. తను టో వాకింగ్ చేస్తున్నాడు, అందరిని పుష్ చేస్తున్నాడు, ఉంటుంటేనే అరుస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు అంటే మీరు ఆబ్వియస్లీ బీటీ తీసుకోవాలి. తర్వాత బాగా హైపర్ అవుతున్నాడు మా పిల్లవాడు, తర్వాత ఒక దగ్గర కూర్చోవట్లేదు అంటే ఇమీడియట్ సెన్సరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పిల్లవాడికి, మనము చెప్పులు ఉన్నాయి, చెప్పులు వేసుకోవట్లేదు, చెప్పులు వేసుకునే పడుకుంటున్నాడు. తర్వాత ఏ డ్రెస్ కొన్ని కొన్ని డ్రెస్సెస్లో మా పిల్లవాడు ఇబ్బంది పెడుతున్నాడు, వేసుకోవట్లేదు, ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే సెన్సరీ ఇష్యూస్ కానీ ఆ ఓటీకి సంబంధించిన fine motor, gross motor, ADL ట్రైనింగ్లో పిల్లవాడికి ఏ డిఫికల్టీ ఉన్నా మీరు ఆబ్వియస్లీ ఆక్యుపేషనల్ థెరపీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని మెయిన్గా పేరెంట్స్కి కౌన్సిలింగ్ అనేది అక్కడ ఉండాలి. మీరు ఆ సెంటర్కి వచ్చిన తర్వాత ఒక 45 మినిట్సా 1 అవరా మీరు ఓన్లీ మా అంటే మ్యాక్సిమము 2 అవర్స్ 3 అవర్స్ మాత్రమే సెంటర్లో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. మిగతా టైం మొత్తం పిల్లవాడు మిగతానే ఉంటాడు. కాబట్టి ఫస్ట్ పేరెంట్స్కి దీనిపైన అవగాహన రావాలి, ఏ ఏ థెరపీలు ఏ విధంగా ఉంటాయనేది. అట్లీస్ట్ మీరు థెరపీకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ డాక్టర్స్ కానీ ఆ థెరపిస్టులు ఎవరైతే ఉంటే వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మేము ఇంట్లో ఏ విధంగా చేయాలి అనేది మీరు వాళ్ళతో చెప్పించుకొని ఇంట్లో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే డెఫినెట్గా పిల్లవాడిని ఆ మైల్డ్ నుంచి మనము ఆ బార్డర్ లైన్ వరకు తీసుకెళ్లే ఛాన్స్ అనేది ఉంటుంది.
సో జస్ట్ జాయిన్ చేసేమే అనేది కాకుండా, అన్ని డాక్టర్స్ చూసుకుంటాడులే అనే కాకుండా పర్సనల్ కేర్ తీసుకునే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే
ఎస్ ఎగ్జాక్ట్లీ, పర్సనల్గా కేర్ తీసుకోవాలి. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఒకరు డెడికేటెడ్గా పిల్లవానితోటే ఉండాలి. కంపల్సరీ జాబ్ రిజైన్ చేసి 24 అవర్స్ బాబుని కేర్ చేసినట్లయితేనే మీకు సడన్ స్టేజ్ వచ్చే వరకు పిల్లవానిలో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఏ ఒక్క నిమిషం కూడా మీరు ఏ ఒక్క నిమిషం కూడా అక్కడ వేస్ట్ చేయడానికి ఛాన్స్ లేదు. థెరపీస్ తీసుకెళ్ళాము వదిలేసాము అంటే పిల్లవాడు ఆటోమేటిక్ మళ్ళీ సేమ్ ప్రాబ్లం అవుతుంది. ఒక నెల రోజులు థెరపీ తీసుకున్నావు, ఇంకో 2 నెలలు కొని మళ్ళీ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ థెరపీస్ తీసుకుంటా అంటే కాదు, ఇది కంటిన్యూస్ ప్రాసెస్గా జరుగుతుండాలి.
కంటిన్యూస్ కన్సిస్టెన్సీ.
ఆ కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతుంటేనే పిల్లవాడిలో మీరు డే బై డే మీరు చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అనేది చూడడానికి ఛాన్సెస్ ఉంటుంది.
సార్, క్యూర్ అనేది ఎన్ని ఈ టైం పీరియడ్ అనేది ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
దీనికి క్యూర్ అని మనం చెప్పలేము, ఇది క్యూర్ అనేది కాదు. అంటే ఏదైనా డిసీజ్ ఉంటేనే మనం దాన్ని క్యూర్ చేస్తాము, ఇది క్యూర్ అనేది కాదు, ఇది లైఫ్ లాంగ్ ప్రాసెస్ ఉంటుంది.
Life long.
కాబట్టి డే బై డే తనని బెటర్ చేసి డిపెండెంట్ కాకుండా ఇండిపెండెంట్గా మనం తయారు చేయడానికి 100% ఛాన్స్ ఉంది. 90% మనము ఇండిపెండెంట్ చేసి బార్డర్ లైన్ వరకు తీసుకురావచ్చు.
సో ఇది autism treatment గురించి శ్రీనివాసులు గారితో మన డిస్కషన్. మరిన్ని autism వీడియోస్తో ముందు ముందు మళ్ళీ కలుసుకుందాం. కంటెంట్ నచ్చితే కనుక please like, share and subscribe our channel.